హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం అయితే చూస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి ఒక అఫీషియల్ అయినటువంటి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పేసింది. త్వరలోనే తల్లులందరి ఖాతాలో డబ్బులు వేస్తుంది. అయితే ఈ డబ్బులను ప్రభుత్వం ఎలా మనకు విడుదల చేస్తుంది, దీనికి సంబంధించిన పూర్తి రూల్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఈ వీడియో పూర్తిగా వీడియో చూడండి. చూస్తే కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అప్డేట్ వస్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకం అయితే ప్రకటించింది. త్వరలోనే అత్యంత కీలకమైన ఈ పథకం అమలు చేయాలని చూస్తుంది. ఏపీ వార్షిక బడ్జెట్లో మూడు రకాలైనటువంటి హామీలు ఉంటాయని సమాచారం. అయితే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ హామీలోనే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి ఈ మూడు పథకాలు అమలు చేయాలని భావిస్తుంది. ముఖ్యంగా అందరూ తల్లులకు ఎక్కువగా ఎదురు చూస్తున్న పథకం తల్లికి వందనమే. అయితే ఈ పథకం విడుదల చేసింది కదా ప్రభుత్వం. ముఖ్యంగా ఎనిమిది నెలలు అయినా సరే మూడు పథకాలపై ఇంతవరకు ఏ స్పష్టత అయితే రాలేదు. అయితే దాంతో ఈ మూడు పథకాలు త్వరగా ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. తల్లికి వందన పథకంలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని భావించింది. ఇకపోతే అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఈ ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని భావించింది. ఇందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ మూడు పథకాలకు బడ్జెట్లు కేటాయిస్తున్నట్లు ఏపీ వార్షిక బడ్జెట్లో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రవేశపెట్టనున్నట్టుగా సమాచారం. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చాక సూపర్ సిక్స్లో భాగంగా హామీలు ఉన్న పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అందులో ఒక పెన్షన్ పెంపు కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలకు వస్తే కనుక ఎప్పుడు విడుదల చేస్తారన్నట్లయితే మాత్రం ఏడాది విద్యా సంవత్సరం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు ఆ ఏడాది మనకు అంటే ఏడాది మనకు జూన్ లేదా జూలైలో ఈ పథకం అయితే విడుదల చేస్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్న వారు క్యాష్ ఇన్కమ్ రెడీ చేసి ఉంచుకోండి. అలాగే మీకు ఉన్నటువంటి ఈ కరెంట్ బిల్ ఎంత వస్తుంది ఏంటి, దీంట్లో భాగంగా మనకి ఇదివరకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉండేది. ఇప్పుడు అది ఉంటుందా లేదా అనేది కొద్దిగా సస్పెన్స్ మాత్రమే చూసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని అర్హతలు పెడతారు కాబట్టి. అయితే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు. కొన్ని వేల కోట్లు అంటే తొమ్మిది వేల కోట్ల నుంచి పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి ఈ పథకానికి. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఎలాగోలో ఈ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో మరింత అప్డేట్స్ తెలియజేస్తుంటాను కాబట్టి ఛానల్ మీరు డైలీ ఫాలో అవుతుండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.